నమ్మకం, విశ్వాసాన్ని కూడా వ్యక్తం చేస్తూ ఉండా. ఒకటే విషయం.
వారిని వేయించి ఉంటే జిల్లా కలెక్టర్ వారికి
ఎంతో సూక్ష్మంగా ఆలోచించి లాస్ట్ టైం ఉరుసు దిగ్విజయం జరగడానికి మరియు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Ignite a spiritual awakening and stop the atrocity of the present Dargah. Kadapa was not an easy place. Hazrat Pirullah was countered with many issues and had to use his powers to overcome the black magic created by the sorcerers. He finally overcame possessing power need not be a reason to harm anybody. Many evildoers were brought. However, the head of all these evildoers put up strong resistance as a culmination to his and chose the tenth day of Muharram to enter the earth, as it is a very meaningful day in Islam to fight against the Holy Quran.
It's eleven forty-five.
The source.
Kadapa MA.
ఎవరు వస్తున్నారు ఈడ?
బ్యాక్ బ్యాక్ రా, అందరూ వస్తారు, బ్యాక్ రండి.
నగరంలోని ప్రతి ఒక్క పౌరుడు కూడా దీన్ని ఉరుసును విజయవంతం చేయడంలో వాళ్ళ యొక్క పాత్ర అనేది పోషించాల్సిన అవసరం ఉంది.
ఈ ఉరుసు జరిగే వారం రోజులు, అలాగనే ఈ ఉరుసు దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు రోజులు జరుగుతుంది. ప్రజలు, మహిళలు, పిల్లలు అందరూ ఆనందంగా జరుపుకుంటారు. వాళ్ళకి ఏ విధమైన ఇబ్బంది జరగకుండా ప్రతి ఒక్క విభాగం ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కానించి కార్పొరేషన్ సంబంధించిన శానిటేషన్ కానీ, రోడ్లు కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ సంబంధించి సెక్యూరిటీ కానీ, ఫైర్ డిపార్ట్మెంట్ సంబంధించిన వ్యవస్థలు కానీ ప్రతి ఒక్కటి మనము ముందుగా ప్రతి ఒక్కటిని సమాయత్తం చేసుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. పోయిన సంవత్సరము బ్రహ్మాండంగా పెద్ద దర్గా ఉరుసు జరిగింది. అంతకంటే ఇంకా పెద్దగా ఈ సంవత్సరము ఇంకా అప్పుడు జరిగినవి ఏదన్నా ఉంటే ఎక్కువ తక్కువ ఉంటే వాటిని సమీక్ష సమీక్షించుకొని అందులో బెటర్మెంట్ సాధించుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఇందాక నజీరన్న చెప్తా మహిళలకి ప్రత్యేకంగా చిన్నగా వాళ్ళకి టెంట్స్ కానీ చేసి వాళ్ళకు పిల్లలకి ఫీడింగ్ కానీ దానికి అని చెప్పినారు. అది తప్పకుండా చాలా అవసరము. అలాగనే మహిళలకు ప్రత్యేకంగా టాయిలెట్స్ అనేది కూడా చాలా అవసరము. సో మహిళలని వాళ్ళకు ఉండే సమస్యలను ప్రత్యేక దృష్టి చేసుకొనేసి దానికి సంబంధించిన అరేంజ్మెంట్స్ చేయాలని చెప్పి ప్రతి ఒక్క విభాగాన్ని కోరుకుంటా ఉన్నాను. ముఖ్యంగా మహిళలకు రక్షణ కూడా ఈ టైంలో చాలా మంది బయట నుంచి కూడా వస్తారు. చిన్న చిన్న ఏదన్నా అటు ఇటు జరిగితే కూడా అవకాశం ఉంది. అలాంటివేవి జరగకుండా పోలీస్ డిపార్ట్మెంట్ కానీ మిగతా డిపార్ట్మెంట్ కానీ ప్రతి ఒక్కరు చాలా జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. ఈ యొక్క ఉరుసు సంబరాలని రాష్ట్ర వ్యాప్తంగానే కాదు దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున విజయవంతంగా జరిపి మనము మన కడపలోని వాళ్ళందరము గర్వంగా భావించేటట్లు ముందుకు పోవాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటా ఉన్నాను. ముఖ్యంగా మరొకసారి నేను చెప్పాలనుకుంటున్నాను, ఈ యొక్క పెద్ద దర్గా ఉరుసులను అధికారికంగా ప్రకటించి తెలుగుదేశం పార్టీ ఇది ఇది ప్రతి ఒక్క సంవత్సరము మనం ఉరుసు చేసుకునేప్పుడు మనం మనం ఒకసారి స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. అధికారిక లాంఛనాలతో ఈ ఉరుసు జరపాలని శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పదహారు పదిహేడు సంవత్సరంలో నిర్ణయించుకొని ఆ రోజు నుంచి ఈ దర్గాకు ప్రత్యేక స్థానం ఇస్తా ముందుకెళ్లారు. మొన్ననే మీరు చూసింటారు, మాకు నీళ్లు లేవు, మాకు నీళ్ళకి డబ్బులు ఇవ్వండి అని చెప్పి మహానాడులో మేము కోరడం జరిగింది. అప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు పెద్ద దర్గా, దేవుని కడప టెంపుల్, మరియాపురం చర్చి ప్రతి ఒక్కటి మా బాధ్యత, వాటిని వాళ్ళ యొక్క ఆ యొక్క నమ్మకాలున్న వాళ్ళని అందరినీ గుర్తు పెట్టుకొని ముందుకెళ్తామని చెప్పి అంత పెద్ద సభలో పెద్ద దర్గాని ఒకసారి మనందరికీ గుర్తు చేస్తూ మన బాధ్యతగా ప్రకటించడం జరిగింది శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. కడప నగరంలో ఉన్న ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కుటుంబ సభ్యుడు ఈ యొక్క ఉర్సు సంబరాలు విజయవంతం కావడానికి మన వంతు సాయం, మన వంతు పాత్ర మనం పోషించాలని ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుడికి నేను కోరుకుంటున్నాను. ఈ